గ్యాస్ కనెక్షన్ లేనిటువంటి ఇల్లు పంతల చెరువులో ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి.
ఇందుకూరుపల్లిలో మీ ఊర్లోనే పద్దెనిమిది ఉన్నాయి. తెల్లగుట్లపల్లి పన్నెండు ఉన్నాయి. తూపల్లిలో నాలుగు ఉన్నాయి. ఎస్సీ కాలనీలో మూడు ఉన్నాయి. ఏం వీళ్ళకి
ఎవరు అంటే లేదు కానీ అందరికీ తెచ్చుకుంటారు.
కనెక్షన్
అఫిషియల్గా ఉండకపోవచ్చు కానీ తెచ్చుకుంటారు.
అందరికీ ఉన్నాయి.
రైట్ అండి, అదేమి ఇష్యూ కాదు కదా.
ఏం లేదు.
రైట్ అండి.
ముందు గంగులమ్మ ఇక్కడ వచ్చింది.
మీరు మీ ఇంట్రడక్షన్ కావాలా నాకు? పర్లేదు పర్లేదు చెప్పండి.
నల్లచెరువులో కలిసారు sir. Sir labour department sir, assistant commissioner sir Suryanarayana sir.
ఇప్పుడు ఈ గ్రామ సభలో ఏదైతే మనం మాట్లాడుతున్నామో, ప్రజల నుంచి వస్తున్నటువంటి గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మీరు ఈ తీర్మానం చేసి దీని పరిష్కారం దిశగా ఏదైతే పరిపాలనా వ్యవస్థ ఉందో ఈ మండలానికి వాళ్ళు ఒక వారం లోపల దీని పరిష్కారం చూపండి.
Sir okay sir. Sir
వచ్చినాం పోయినామని కాకుండా, గోడమి పెట్టుకున్నాం తినేసిపోయినామని కాకుండా పనులు చేయండి. ప్రజలకి గ్రామ సభలు అంటే ఒక నమ్మకం కలిగించండి.
గంగులమ్మ నువ్వేనా?
ఇప్పుడు ఆమె ఉండమ్మా, ఒక నిమిషం ఒక నిమిషం
sir తప్పకుండా సార్.
ఉండు ఉండు ఉండమ్మా, ఉండు ఉండు.
ఉండు నువ్వు, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం కూర్చో, ఇక్కడ మాట్లాడతాను కూర్చో.
నీ కథలే, నీ కథ మాట్లాడు.
ఇప్పుడు రేషన్ కార్డులు
సార్
ఆప్షన్ లేదమ్మా, అది ఎట్లా రిజాల్వ్ చేస్తామని వాళ్ళు నా డేటా అన్నా పెట్టుకోండి. రేపు పొద్దున వచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గరికి వచ్చుకొని వచ్చి ఎత్తుక్కునే కంటే మీ దగ్గర సిస్టంలో డేటా ఉంటుంది, సిస్టమ్ ప్రొవైడ్ చేసింది ప్రభుత్వము. ఆ డేటా ఉన్నప్పుడు మీరే దాన్ని రిజాల్వ్ చేసి వాళ్ళకి చెప్పితే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉంటుంది, మీకు చాలా గౌరవం ఉంటుంది, మాకంటే మీకే గౌరవం పెరుగుతుంది అధికారులకి.
ఇప్పుడు అన్ని నోట్ చేసుకుంటాం సార్. వాళ్ళు మనకు ఆప్షన్ రాగానే వాళ్ళ దగ్గర నుంచి డేటా ఇప్పుడే తీసేసుకుంటాం సార్.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఈ గ్రామ సభల్లో వచ్చే ప్రతి సమస్యని మీరు డేటా బ్యాంక్ కింద పెట్టుకోండి, దీన్ని రిజాల్వ్ చేయండి ఫస్ట్.
ఓకే సార్, ఓకే సరే సార్.
ప్రభు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి గ్రామ సభ ఇది.
అవును సార్, అవును సార్,
కాబట్టి ఈ గ్రామ సభలో వచ్చే సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం చూపాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది ఇక్కడ ఉండేవాళ్ళు.
సార్.
ఓకే సార్, ఓకే సార్, తప్పకుండా సార్.
తెల్లగుట్లపల్లి ఎస్సీ కాలనీ, ఈ నాలుగిట్లో నీళ్ళ సమస్య ఉండేవాళ్ళు నాయకులు ఎవరైనా చేతులు ఎత్తారా? నీళ్ళ సమస్య ఉందా ఇక్కడ ఎక్కడన్నా ఉందా?
ఇరవై ఏళ్ళకి నీళ్ళు రాలేదు. మధ్యలో ఇరవై ఏళ్ళకి పైప్ లైన్ కూడా లేదు.
పైకల్లా నీళ్లు రావు. అది చేయించండి ఏమ్మా, పెట్టించండి అమ్మా,
చేస్తాం సార్.
బోర్ వేసినారు, బోర్ వేసినారు,
బోరు
పైప్ లైన్ పెట్టించమంటాను నన్ను.
మోటార్ కావాలి ఇప్పుడు, దానికి మోటార్ కావాలి,
మం- మండల్ ఫండ్ నుంచి పెట్టించినాం సార్.
ఏం డబ్బులు లేవమ్మా,
బోరు కూడా మనమే వేయించినాం సార్. ఇంకా పెట్టిస్తాం సార్ మిగతా.
లేట్ చేయొద్దమ్మా.
Okay sir, ఓకే
motor కావాలి మేడం.
ఇది నాకు మళ్ళీ ఒక వారం లోపల నాకు పని చేయించి పెట్టాలమ్మా. మీరు social మీడియాలో మీరే పెట్టాల.
okay sir, చేస్తాం
గ్రామ సభలో చేసినాము, ఇది మళ్ళీ కరెక్ట్ చేసినాము, ఈ పని చేసినామని సోషల్ మీడియాలో మీ ఆఫీస్ నుంచే పెట్టించండి, ప్రజలకు తెలియజెప్పండి వాళ్ళ గ్రామంలో.
sir. Okay sir.
తీసి పెట్టుకో.
ఈ ఆధార్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందంటే
ఆ.
కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మొదటి వంద రోజుల్లోనే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, అదే రకంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో దారిద్ర్య రేఖ దిగువనున్నటువంటి కుటుంబాలని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా. అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించాలా, గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు. ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి నల్లచెరువు మండల నాయకులకు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి, అదే రకంగా అధికారులకు, గ్రామ సర్పంచ్కి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా నల్లచెరువు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, నమ్మకాన్ని కావచ్చు వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారో అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాడనే ఆలోచనతోనే ఒక నూట యాభై ఒక్క సీట్లు అందించినారు, యాభై శాతం ఓట్లు ఇచ్చినారు. కానీ అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజాకంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతితో రగిలిపోతూ ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మొన్నటి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు. అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు, కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే ఈ రోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది. అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఇంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పులు చూపించి తప్పించుకోకూడదు.
మనకున్నటువంటి మొట్టమొదటి అస్త్రము ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఈఎస్. దీన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో అను వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ అదే రకంగా సంపదను సృష్టించడానికి ఇప్పుడు ఇందాక చెప్పినాం శ్మశాన వాటికలు కావచ్చు, అదే రకంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ప్రపోజల్స్ పెట్టమంటున్నాం దీనికి అనుసంధానం చేస్తూ భవిష్యత్తులో అది కూడా జరుగుతాయి. అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పనకు, అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక విజన్తో ముందుకు పోవాలా. ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి నాలుగు లక్ష్యాలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ సభలకి మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు, మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లక్ష్యం రహదారుల అనుసంధానం మెరుగుపరచట. ప్రతి గ్రామం తమ సమీప పట్టణానికి అనుసంధానం అయ్యే విధంగా రహదారుల రహదారులను నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్య రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీ రహదారులని ఆర్ఎండ్బి రోడ్లతో అనుసంధానం చేయుట. వీటన్నిటి మీద మీరు ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటారో, పట్టు పెంచుకుంటారో, దీంట్లో మీకు కూడా పని చేసుకోవచ్చు, గౌరవం పెరుగుతుంది, ఓ రెండు రూపాయలు డబ్బులు కూడా వస్తాయి పని చేసుకుంటే. ప్రజల మీద పడి మీకు ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అనేటువంటి రాజకీయాల కాలం చెల్లిపోయింది. ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకుంటే మన ముక్కు పిండి వాళ్ళు ఎన్నికల్లో పది రూపాయలు వసూలు చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. పోనీ ఆ రోజు పది రూపాయలు వసూలు చేసి మనకేమన్నా మంచి జరుగుతుందా అంటే మనల్ని ముడ్డు మీద దన్ని ఇంట్లో కూర్చోబెడతారు కదా. ప్రభుత్వాన్ని చూస్తే మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే అతనికంటే ధనవంతులు మనం కాదు. జగన్మోహన్ రెడ్డి కంటే ధనవంతుడు ఏ నాయకుడు కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీలో కూడా లేడు. అయినప్పటికీ కూడా ఆయన పదకొండు సీట్లకు పరిమితం చేసినారంటే డబ్బు డబ్బు సంపాదిస్తాము, డబ్బు ఖర్చు పెడతాము. నాకు కూడా చాలా మంది మీరంతా సలహాలు ఇస్తారు ఇప్పుడు సంపాదించాలని. ప్రజల మీద ఎప్పుడు సంపాదించకూడదు, రాజకీయాల్లో మనం సంపాదించాలనే ఆలోచన ఉండకూడదు. మీ మీ ఊర్లలో మీరు పనులు చేసుకోండి, వచ్చినటువంటి ఒక చిన్న పను ఏదో ఒకటి పని చేసుకోండి, దాంట్లో ఏదైనా మిగిలేది ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మిగులుతుంది, అది గౌరవంగా తీసుకోండి. మీరు పని చేసినందుకు మీకు గౌరవం వస్తుంది. దాంతోపాటు హానరోరియం కింద వ్యాపార పరంగా వచ్చేటువంటి డబ్బులు ఆశించండి, కానీ ప్రజలకు పని చేస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోవద్దని చెప్పేసి కూడా అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. అవసరాలు కల్పించుట, దీంట్లో ప్రతి ఇంటికి విద్యుత్తు, మంచినీళ్లు, నీటి కుళాయి, మరుగుదొడ్డి, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కల్పించుట. అందుకనే నేను ఎంపీడీఓ గారికి ఇందాక చెప్పిన, ఆమెని చదవమని చెప్పినాం. ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చున్నారు అందరూ. ప్రతి ఒక్కరికి కూడా మీ మీ గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా, లేదంటే కుల వ్యవస్థలో ఏ కులస్తులు ఉన్నారు, లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా, లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికి కూడా దాని గురించి అవగాహన ఉంటుంది. అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా, వాళ్ళకు కూడా మీకు జవాబుదారీగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది. మీరు కూడా అధికారులతో దండించితే మనకు పనులు కావు.
ప్రేమతో వాళ్ళని ప్రశ్నిస్తేనో లేదంటే మీరు చేసి పెట్టండి అని వాళ్ళని గౌరవిస్తేనో మన పనులు అవుతాయని చెప్పేసి కూడా మీరు అందరూ గ్రహించుకోమంటా ఉంటారు. ఒకరిద్దరు తగులుతూ ఉంటారు, మనలోనూ ఉంటారు, వాళ్ళలోనూ ఉంటారు. అది కొన్నిసార్లు తప్పని పరిస్థితి ఉంటుంది, అప్పుడు గట్టిగా మాట్లాడి పని చేయించుకోవచ్చు. కానీ మీరు అందరికీ ఒకటే చెప్తా ఉన్నారు, అధికారులు మన కోసం ఉన్నారు, మన ఊరి కోసం ఉన్నారు, మన ఊరి బాగు కోసం ఉన్నారు. వాళ్ళతో మనకు అవగాహన ఉండి పని చేయించుకుంటే మీకు పనులు ఈజీ అవుతాయి. మీకు అవగాహన లేకుండా పోతే మీకేమీ తెలియదని వాళ్ళకి మైండ్లోకి రిజిస్టర్ అయిపోతే మాత్రము మిమ్మల్ని పిచ్చోళ్ళని తిప్పినట్టు తిప్పుకుంటానే ఉంటారు. అందుకని మీకు అవగాహన రావాలనే చదివిస్తాను వాళ్ళని. రెండవది, మొదట్లో దీంట్లో రెండవ లక్ష్యం ఒకటి చెప్తున్నా, గ్రామ పంచాయతీల్లో సాధారణ సదుపాయాల కల్పనను మెరుగుపరచుట, నీటి పంపిణీ, మరుగు కాలువలు మరియు ద్రవ్య ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాల ఏర్పాటు, సిమెంట్ రోడ్లు, ఘన వ్యర్థాల నిర్వహణ చేపట్టుట. ఇందులో భాగంగా మొన్నటికి మొన్న ప్రతి ప్రతి మండలంలో కూడా మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పి జరిగాం. అందులో భాగంగానే ఒక రెండు రోడ్లు అయితే మీ గ్రామానికి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి పరిస్థితి. ఇది ఇక్కడితో ఆగదు, ఇది మొదలు మొదటి అడుగు. వచ్చే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు గడిచిన పది సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కష్టాల్లో ఉంది రాష్ట్రం, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పనులు కానీ ఛేదించాల్సినటువంటి లక్ష్యాలు కానీ ఖచ్చితంగా ఛేదిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అవస్థాపన సౌకర్యాల స్వయం సమృద్ధి, సెల్ఫ్ సఫిషియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచుటకు స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట, నీటి సంరక్షణ పద్ధతులు, పార్క్ పార్కు ఫామ్ పాండ్లు పార్క్ కాదు ఫామ్ పాండ్లు, ట్రెంచుల నిర్మాణం, ఉద్యాన పట్టు పరిశ్రమకు చెందిన సౌకర్యాల కల్పన, పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయాల సదుపాయాల కల్పన. ఫామ్ పాండ్లు, ట్రెంచులు గతంలో కూడా మనం ఇస్తా వచ్చినాం, పెద్ద ఎత్తున చేసిన ఫామ్ పాండ్స్ కూడా. ఇందాక ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు, గతంలో ఎంజీఎన్ఆర్ఎస్ లో కేటాయించినటువంటి రెండు మూడు పనులు ఎవరో చెప్తా ఉన్నారు. ఇందాక ఎవరో నాకు చెప్పింది వాళ్ళ బిల్లులు కాలేదని, ఆయనే కాదు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు చెప్తా ఉన్నారు ఎవరో.
గోకులాలు కాలేదు.
మీరు పెండింగ్ బిల్స్ ఏదన్నా ఉంటే ఏపీడీ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, మీరు వాళ్ళతో కూర్చొని గ్రామ సభ తర్వాత కూర్చొని వాళ్ళు దానికి పరిష్కారం మీరు కూడా చూపించాల. వాళ్ళు ఏదో గతంలో చేసేసినారు, అయిపోయింది, మర్చిపోతారు అనుకుంటే నష్టపోతారు వాళ్ళు. గ్రామ సభలో మీరు కూర్చొని ఈ గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదో మనం వచ్చేసినాం వెళ్ళిపోయినామని కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్గా ఈ సభలకి ఎందుకు వస్తున్నామంటే మా వాళ్ళు గడిచిన తొంభై రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ అసిస్టెంట్ లేదంటే స్టోర్లు, దీనిల కోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని ఐదు సార్లు చూడాలా, ఆరు సార్లు చూడాలా, ఎన్టీ రామారావు సినిమా చూడాలా అన్నట్లు చూస్తున్నారు. రావద్దండి. నాకు నాయకుల మీద గౌరవం ఉంది, మీ ఆలోచన తెలుసు. మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా చోట కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను. ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ, మీరు ఒకటి పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా సహృదయంతో ఆలోచన చేయండి, ఒత్తిడి పెట్టుకోవద్దండి, మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి. ఇక్కడ మనకు మొదటి అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో. ఈ ఓవర్ యాంగ్జైటీస్ లేదా ఈ రోజు కాకపోతే ఇంక అయిపోయింది, ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేయొద్దండి. ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఉంది, అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడి గురించి నాకు అవగాహన ఉంది, ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది, ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది. ఎవరిని గౌరవించాలా, ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు, ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు, ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది. కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ తొంభై రోజుల్లో మనం ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడంలా. ఎంతసేపు ఇదే సరిపోయింది పొద్దు నుంచి రాత్రి వరకు. మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, ఇరవై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పాటు మీతో పాటు నేను నడిచిన, ఇరవై ఒక సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తి లేడు ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మనం చేయాల్సింది స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట ఊర్లకు పోయిన వాళ్ళు ఒక మూడు సంవత్సరాల తర్వాత లేదా ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిరా ఇది అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది గుర్తుపెట్టుకోండి. నా సంకల్పం అది ఉంది, నా ఆలోచన అది ఉంది, ఆ దిశగా నేను అడుగులేస్తాను. ఇందాక వస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజారెడ్డి కూడా. మీకు అందరికీ లేని అవగాహన నాకుంది ఆడ ఏం జరుగుతుందని కూడా. దాని మీద నాకు మీరెవ్వరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగాల. వచ్చే రోజుల్లో మన బిడ్డలు ఎవరు ఇక్కడ నుంచి వేరే ఊళ్ళకి పోకూడదు, ఈ ప్రాంతంలోనే నివసించాలి. అంటే మనం ఉపాధి కల్పించాల. ఆ దిశగానే మా అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అదే. ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు, నాయకులకు సంకల్పం ఉంటే చాలు, అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి. ఏ సంకల్పంతో, ఏ ఆలోచనతో, ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో ఆ ఫలాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా, అధికారులతో పని తీసుకోవాలా. వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగానే మనం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంతో ఆలోచన చేసుకుని నేను కొన్ని పదాలు ఈ రాజకీయ మీటింగ్లో మాట్లాడాల్సినవి కూడా మీకు మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇది వేదిక, నాకు కూడా అవకాశం మళ్ళీ మీరు ఇది, ఎందుకంటే అక్కడికి వస్తే ఎంతసేపు షర్టు పట్టుకొని కూర్చుని ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అని పీకుతా అంటారు. నాకు చెప్పే అవకాశం ఇవ్వడంలే, మీరు నా మనసు ఎరగడంలే. నేను మీకోసం పనిచేయాలనుకుంటున్నాను, నా కోసం కాదు. నా కోసం పనిచేయాలని అవసరం నాకైతే లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. నాయకులు కూడా ఆలోచన చేసుకోండి. మనము పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాల్లో కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.